ఇవాళ మీరందరూ కూడా ఆలోచన చేయాలి. మీ గ్రామానికి మీ అందరికీ తెలుసు, ఈ ఇరవై సంవత్సరాల్లో ఏదన్నా ఏ కుటుంబాన్నన్నా ఆదుకున్నాడా? ఏమన్నా అభివృద్ధి కార్యక్రమాలు చేశారా? ఒకసారి ఆలోచన చేయండి. అలాగే గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో ఒక ఇన్ఛార్జిగా పనిచేశాను. ఏ విధంగా పనిచేశాను మీ అందరికీ తెలుసు. ఇక్కడ వేసిన సిమెంట్ రోడ్లు కానీ, బుడమేరులో దాని రిపేర్స్ కానివ్వండి, చాలా కార్యక్రమాలు చేశాం. వాళ్ళు ఎక్కడ ఇబ్బంది వచ్చినా ఇమ్మీడియట్గా వచ్చి సాల్వ్ చేసే ప్రయత్నం చేశాం. ట్రాన్స్ఫార్మర్లు కానీ, ఆక్వా రైతులకి నీరు కావచ్చు, సాగునీరు కోసం కూడా మేము పోరాడి తీసుకొచ్చేవాళ్ళం. చివరి భూములకు కూడా అందే విధంగా కార్యక్రమాలు చేశాం. ట్రాన్స్ఫార్మర్లు ఇచ్చాం. ముఖ్యంగా ఇది పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేశాం. కానీ ఈ దుర్మార్గుడు ఇరవై సంవత్సరాలు శాసనసభ్యుడికి ఎన్నుకున్నా, అవునా? ఆడి పని అయిపోయింది, ఓడిపోతున్నాడు, అవునా కదా? ఈ దుర్మార్గుడు ఇవాళ కేవలం సొల్లు కబుర్లు చెప్తే బతికేస్తున్నాడు. ఇవాళ ఈ రోజున ఈ మూడు సంవత్సరాలు మంత్రిగా చేశాడు, కొన్ని వేల కోట్లు దోసుకున్నాడు, కళ్ళు నెత్తికెక్కి మాట్లాడుతున్నాడు. అటువంటి వ్యక్తిని ఏం చేయాలో ఒకసారి మీరే ఆలోచన. నేను మీ భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది. ఈ దుర్మార్గాన్ని ఓడగొడితేనే మనకు మంచి రోజులు వస్తాయి, పేద కుటుంబాలు జీవితాలు మెరుగుపడతాయి. దయచేసి ఆలోచించేసి సరైన నిర్ణయం తీసుకొని చెప్పి అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. అలాగే ఈ రోజున ఎట్టి పరిస్థితుల్లో ఇవాళ మన రాష్ట్రాన్ని ముందుకు వెళ్ళాలంటే చంద్రబాబు నాయుడు ఒక్కళ్ళే సాధ్యమవుతుంది. గతంలో మనం చూసాం ఏ విధంగా హైదరాబాద్ సిటీ ఏ విధంగా అభివృద్ధి చేశారు, ఐదేళ్లలో ఏ విధంగా మనం కార్యక్రమాలు చేశాం గత పద్నాలుగు పంతొమ్మిది కాలంలో మీ అందరికీ తెలుసు. ఎందుకంటే ఆయన సంపద సృష్టించగలడు, దాన్ని సంక్షేమ కార్యక్రమాల కింద ఇచ్చే సత్తా ఆయనకుంది. గతంలో ఆ విధంగా పనిచేశారు. అందువల్ల మిమ్మల్ని అందరూ కూడా విజ్ఞప్తి చేసేది, ఈసారి ఎట్టి పరిస్థితుల్లో తెలుగుదేశం అధికారం రావాలి, మన జీవితాలు కూడా మెరుగుపడాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. అలాగే అదేవిధంగా కొన్ని రవి రవికుమార్ గారు ఇక్కడే ఉన్నారు. ఎందుకంటే ఈ రోజున అసైన్ భూములు ఖచ్చితంగా మీ అందరికీ మాటిస్తున్నా, ఎవరికైతే అసైన్ భూములు ఉన్నాయో మీ యొక్క సలహా సహకారం కూడా కావాలి రవికుమార్ గారు. వాళ్ళకి మాట ఇచ్చాం గతంలో కూడా, ఖచ్చితంగా అందరికీ కూడా పట్టాలు ఇచ్చే కార్యక్రమాలు మేము తీసుకుంటామని చెప్పి మాటిస్తున్నా. అదే కొంతమంది గతంలో మీ సమాజానికి సంబంధించిన వ్యక్తులు కొన్ని అసైన్ భూములు పట్టాలు తెచ్చుకుని ఏ విధంగా లబ్ధి పొందారో మనం చూసాం. మన పార్టీని అండ తీసుకుని ఓడిపోయిన ఇమీడియట్ గా అపోజిషన్ పార్టీలో చేరి ఏ విధంగా ఇబ్బంది పెట్టాడు ఐదు సంవత్సరాలు మీకు తెలుసు. ఖచ్చితంగా వదిలిపెట్టను నేను, ఆ ఫైల్ ఓపెన్ చేస్తాను, మీ సహకారం కావాలి. ఆ దుర్మార్గుడిని ఏ విధంగా మనల్ని మోసం చేశాడో ఆ స్వార్థం కోసం, గ్రామం కోసం ఏం చేయలేదే.
కేవలం మా స్వార్థం కోసమే. ఏ మిగతా మనుషులు కాదా? వాళ్ళకి అసలు రూమ్ లేదా? పేదవాళ్ళు లేరా? వాళ్ళకి ఎందుకు చేయరా? కొంతమంది వ్యక్తులు సహకారంతో కొంచెం ఈ అన్యాయం జరిగింది. దాన్ని సరిచేయాల్సిన సమయం వచ్చింది. రవికుమార్ గారిని నేను విజ్ఞప్తి చేస్తున్నా, సహకరించండి. ఆ విషయంలో ఖచ్చితంగా మీకోసం నేను పోరాడతాను. నేను ఏ విధంగా మీరు చేయాలో ఆయన యొక్క సలహాలతో నేను ముందుకెళ్తానని చెప్పి మీకు మాటిస్తున్నా. ఎందుకంటే ఈ రోజున ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఇవాళ మనం పార్టీని నమ్ముకుని ఓ వ్యక్తిని నమ్ముకుని పనిచేస్తున్నాం. అవన్నీ కూడా విలువలు మన సమాజం కోసం కూడా కష్టపడాలి, అంతే తప్ప స్వార్థం కోసం మన గతంలో ఏ విధంగా మేము పనిచేసాం, ఏ స్వార్థం స్వార్థంతో పనిచేసాం మీ అందరికీ. ఎందుకంటే మన పార్టీని అడ్డుపెట్టి అనేక లబ్ధి కార్యక్రమాలు వచ్చినాయి, ఆయనకి నా ద్వారా చేయించాడు. కానీ ఏం చేశాడు చివరికి? ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా న్యాయం చేస్తాను, రాబోయే రోజు ఖచ్చితంగా న్యాయం చేస్తానని చెప్పి మాటిస్తున్నా. అదే రేపు మీరు దయచేసి మీ అందరూ కూడా ఈ దుర్మార్గాన్ని ఓడించండి. ఇరవై సంవత్సరాలు భరించాం మనం, ఇంకా మనకి ఓపిక లేదు. ఇంకా ఎట్టి బస్సులు అన్ని ఓడిస్తాకి కంకణం కట్టుకుని అందరూ కూడా ఓ తాటి మీద రావాలి. అదేవిధంగా ఇంకొక విషయం మీ అందరూ గుర్తు చేస్తున్నా, మొన్న రెండు వేల పద్నాలుగు తర్వాత పంతొమ్మిదిలో సన్యాసాన్ని మండలాధ్యక్షుడు చేశాం. చాలా సంతోషం, ఎందుకంటే ఒక మంచి వ్యక్తికి మనం ఇచ్చాం. నాకు ఏదైతే నేను ఊహించి అదే విధంగా పనిచేశాడు, మండలాన్ని తాటి మీద తీసుకొచ్చాడు. అందరినీ కలుపుని ముఖ్యంగా బీసీ వర్గాల్ని, ఎస్సీ వర్గాల్ని ఒక తాటి మీద తీసుకొచ్చి మంచి కార్యక్రమాలు చేశాం. వాళ్ళు ఖచ్చితంగా మనకి ఏమన్నా ఇంప్రూవ్ అయిందంటే ఆయన చేసిన కృషి అని చెప్పి నేను మాటిస్తున్నా. అలాగే భవిష్యత్తులో కూడా ఖచ్చితంగా బీసీ వర్గాలు, వాళ్ళ వాళ్ళ బీసీ వర్గాలు, తెలుగుదేశం పార్టీ ఆనాడు స్వర్గీయ నందమూరి తారక రామారావు స్థాపించిన పార్టీ బీసీ పునాదులను స్థాపించారు. వాళ్ళ బీసీలు అనేక రంగాల్లో రాజకీయంగా కానీ ఆర్థికంగా అనేక వాళ్ళు మెరుగయ్య మెరుగై అయ్యారంటే కేవలం చంద్రబాబు నాయుడు గారి కృషి, అదేవిధంగా స్వర్గీయ నందమూరి తారక రామారావు. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలి. అంతేగాని మనం చేసిన మంచి పని మర్చిపోతే భావితరాలు మనం క్షమించరు. దయచేసి ఈ పార్టీని గెలిపించాలని మరొకసారి రాము గారిని మంచి మెజార్టీతో గెలిపించాలి. అదేవిధంగా ఎంపీగా బాలశౌరి గారిని గ్లాస్ గుర్తు, ఒక గుర్తు ఏమో సైకిల్ మన ఎంపీ ఎమ్మెల్యేగా, ఎంపీగా గ్లాస్ గుర్తు రెండు వేసి గెలిపిస్తారని చెప్పి ఆశిస్తూ సెలవు. Thank you very much.